రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘోరంగా ఓడిపోయింది. ఆ పార్టీ చరిత్రలోనే మునుపెన్నడూ లేని రీతిలో ఓటమి పాలైంది. కేవలం ఇరవై మూడు సీట్లకే పరిమితమైంది. Chandrababuకు ప్రతిపక్ష నేత హోదా కూడా దక్కదేమో అన్నంతగా ఆనాటి ఎన్నికల ఫలితాలు tdp కార్యకర్తలను భయపెట్టాయి, కలవరపెట్టాయి. ఆ రేంజ్ ఓటమిని chandrababu తట్టుకోగలరా? ఆ ఫలితాల దెబ్బ నుంచి కోలుకొని అసెంబ్లీకి వెళ్ళగలరా అని అంతా అనుమానించారు. కానీ కట్ చేస్తే అందరి అనుమానాలు పటాపంచలయ్యాయి. ఇరవై మూడు ఎమ్మెల్యే సీట్లు మాత్రమే వచ్చినా కూడా chandrababu అదరలేదు, బెదరలేదు, తొణకలేదు. అసెంబ్లీకి నిర్భయంగా వెళ్ళారు. వైసీపీ మూకల దాడిని తట్టుకుని నిలబడ్డారు. వాళ్ళు అసెంబ్లీ సాక్షిగా చేసిన అవమానాలను ధైర్యంగా ఎదుర్కొన్నారు. ఓవైపు మనసులో బాధపడుతున్నా, వాళ్లను దెబ్బకు దెబ్బ తీయాలని కసితో రగిలిపోతున్నా తన భావాలను మాత్రం మనసులోనే ఉంచుకోగలిగారు. సంయమనంతో వ్యవహరించారు. చివరకు భార్య గురించి వైసీపీ ఎమ్మెల్యేలు చేసిన కామెంట్లతో ఆయన గుండె పగిలినంత పనైంది. వెక్కి వెక్కి ఏడ్చినంత పనిచేశారు. వైసీపీ నేతల ఆగడాలు అసెంబ్లీలో పీక్స్కి వెళ్ళిన తర్వాతే అసెంబ్లీకి ఇక రానంటూ శపథం చేశారు. అసెంబ్లీని బహిష్కరించారు. అప్పటి వరకు ఎన్ని అవమానాలు ఎదురైనా తన రాజకీయ జీవితమంత వయసు కూడా లేని వాళ్ళు గేలి చేస్తున్నా, తన కిందే మంత్రులుగా పనిచేసి ఆ తర్వాత వైసీపీలోకి వెళ్ళిన వాళ్ళు అవహేళన చేస్తున్నా, తను రాజకీయ భిక్ష పెడితేనే ఈ స్థాయికి వచ్చిన రోజా, కొడాలి నాని, వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు నీచంగా తిడుతున్నా భరించారు, సహించారు. ఆ సహనానికే ఈరోజు వీరతాళ్లు పడ్డాయి. కేవలం ఇరవై మూడు సీట్లు మాత్రమే వచ్చాయి కదా అని chandrababu గారు ఏనాడు అసెంబ్లీకి వెళ్లకుండా ఉండలేదు. దేశంలోనే సీనియర్ రాజకీయ నేతగా అసెంబ్లీకి ఆయన ఇచ్చిన గౌరవం అది. కట్ చేస్తే నాలుగేళ్ల తర్వాత రెండు వేల ఇరవై మూడో సంవత్సరం చివరిలో తెలంగాణలో ఎన్నికలు జరిగాయి. ఈసారి కూడా కేసీఆర్ గారే గెలుస్తారని అంతా ఊహించారు. అత్యవసర మెజార్టీతో అయినా సరే కేసీఆరే విజయం సాధిస్తారని అనుకున్నారు. కానీ ఊహించిన రీతిలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. పదేళ్లు సీఎంగా పనిచేసిన కేసీఆర్ గారే స్వయంగా కామారెడ్డిలో ఓడిపోయారు. బీఆర్ఎస్ పార్టీ ముప్పై తొమ్మిది సీట్లకే పరిమితమైంది. రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. ప్రతిపక్ష నేత హోదా అయితే కేసీఆర్ గారికి దక్కింది. కానీ ఎన్నికల్లో ఓడిపోయిన మరుక్షణమే కేసీఆర్ గారు మీడియాకు ముఖం చాటేశారు. బయటకు రావటం మానేశారు. చివరకు అసెంబ్లీకే రావటం మానేశారు. ఎస్, ఆయన ఇప్పటి వరకు ఒక్కసారి కూడా తెలంగాణ అసెంబ్లీలోకి వెళ్ళలేదు. ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ దర్జాగా శాసనసభలో ప్రమాణ స్వీకారం చేస్తే కేసీఆర్ గారు మాత్రం ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారోత్సవానికి అసెంబ్లీకి హాజరు కాలేదు. ఆయన బాత్రూంలో కాలు జారి కింద పడిపోవటం వల్ల శస్త్రచికిత్స జరిగి కోలుకోవడానికి రెండు మూడు నెలల సమయం పట్టిందట. అందుకే ఆయన అసెంబ్లీకి రాలేదట. దీంతో ఫిబ్రవరి నెల ఒకటో తారీఖు నాడు తెలంగాణ స్పీకర్ ఛాంబర్కు వెళ్ళి స్పీకర్ సమక్షంలోనే ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. కానీ ఆ తర్వాత కూడా అసెంబ్లీకి ఆయన హాజరు కానేలేదు. ఆయన అసెంబ్లీలోకి వస్తే ప్రశ్నాస్త్రాలతో గత ప్రభుత్వాల్లో జరిగిన అవినీతి అక్రమాల గురించి చర్చలు పెట్టి మరీ కేసీఆర్ను ఇరుకున పెట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెగ ఉవ్విళ్ళూరుతున్నారు. కానీ ఆ కల సాకారం అయ్యే పరిస్థితే కనిపించడం లేదు. ముఖ్యమంత్రి స్థానంలో రేవంత్ ఉన్నన్నాళ్ళు ఆయన అసెంబ్లీకి వెళ్ళకపోవచ్చు. ఏదో ఒక సాకులు చెప్పి మరీ అసెంబ్లీకి వెళ్లకుండా ఫామ్ హౌస్కే పరిమితం కావచ్చు కూడా.
ఇది ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత chandrababu, కేసీఆర్ గారు వ్యవహరించిన తీరుకు సంబంధించిన వివరాలు. ఒకరేమో అసెంబ్లీకి విలువనిచ్చారు, అసెంబ్లీ విలువేంటో అందరికీ తెలిసొచ్చేలా చేశారు. కానీ కేసీఆర్ మాత్రం నేను సీఎంగా లేని అసెంబ్లీకి నేనెందుకు వెళ్ళాలని భీష్మించుకుని ఇంట్లోనే కూర్చుంటున్నారు. అయితే ఇప్పుడు జగన్ వంతు వచ్చింది. ఆయన ఏం చేయబోతున్నారు? రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జగన్ గారి పార్టీ ఘోరంగా ఓడిపోయింది. ఎక్కడి నూట యాభై ఒక్క సీట్లు, ఎక్కడి పదకొండు సీట్లు. చరిత్రలోనే ఎవరికీ లేనంత ఘోర ఓటమి వైసీపీకి దక్కింది. chandrababu, కేసీఆర్ గారులకు అయినా ఓడిపోయిన సందర్భాల్లో కనీసం ప్రతిపక్ష నేత హోదా దక్కింది. కానీ జగన్కు అసలు ప్రతిపక్ష హోదాను కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇవ్వలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతిపక్ష నేతగా, భారీ సంఖ్యాబలం కలిగిన ప్రతిపక్ష పార్టీ నేతగా అసెంబ్లీలో జగన్ వ్యవహరించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి మొన్నటి వరకు కూడా సీఎంగా అసెంబ్లీలో రాజ్యమేలారు. కానీ ఇప్పుడు అదే అసెంబ్లీలో ఓ సాధారణ ఎమ్మెల్యేగా జగన్ వ్యవహరించాల్సి ఉంటుంది. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా అసెంబ్లీలోకి ఏ ముఖం పెట్టుకుని వెళ్లాలన్న ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నమవుతోంది. అయితే అసెంబ్లీకి వెళ్ళాలా లేదా అన్న విషయం గురించి జగన్ ఇప్పటికే ఓ నిర్ణయానికి వచ్చినట్టు వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. అసెంబ్లీకి వెళ్ళడానికి మొదట్లో ఒప్పుకోని జగన్ ఆ తర్వాత పార్టీ నేతలతో మాట్లాడిన తర్వాత, వారి అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత తన మనసును మార్చుకున్నారు. అసెంబ్లీకి వెళ్ళడానికి ఓకే చెప్పారు. కానీ రెండు కండిషన్లు మాత్రం పెట్టుకున్నారట. ఈ రెండు షరతుల్లో ఏ ఒక్కటి జరిగినా కూడా అసెంబ్లీకి వెళ్తాను, కానీ ఆ రెండింటిలో ఏ ఒక్కటి జరగకపోయినా అసెంబ్లీకి వెళ్ళేది లేదని జగన్ గారు తేల్చి చెప్పారట. జగన్ పెట్టుకున్న రెండు షరతుల్లో మొట్టమొదటిది ప్రతిపక్ష నేత హోదాను ఇవ్వటం. వాస్తవానికి ఏపీలో ప్రతిపక్ష నేత హోదా దక్కాలంటే పద్దెనిమిది అసెంబ్లీ సీట్లను వైసీపీ గెలుచుకుని ఉండాలి. కానీ జగన్ పార్టీకి దక్కింది కేవలం పదకొండు సీట్లు మాత్రమే. దామాషా ప్రకారం మొత్తం సీట్లలో పదో వంతు సీట్లు లేకపోవడంతో జగన్కు ఈసారి ప్రతిపక్ష హోదా అనేది రూల్స్ ప్రకారం దక్కదు. కానీ జగన్కు ప్రతిపక్ష నేత హోదా అనేది ఇవ్వచ్చు. స్పీకర్ అనుకుంటే, దానికి ప్రభుత్వం ఒప్పుకుంటే, అంటే chandrababu కనుక ఒప్పుకుంటే జగన్కు ప్రతిపక్ష నేత హోదాను ఇవ్వడం పెద్ద విషయమే కాదు. ap అసెంబ్లీలో నాలుగు పార్టీలు ఉన్నాయి, కానీ అందులో మూడు పార్టీలు ప్రభుత్వంలో భాగస్వాములే. వైసీపీ ఒక్కటే ప్రతిపక్షంగా ఉండబోతుంది. అందువల్ల రూల్స్ ప్రకారం సీట్లు దక్కకపోయినా chandrababu కనుక ఒప్పుకుంటే, పెద్ద మనసు చేసుకుంటే జగన్కు ప్రతిపక్ష నేత హోదాను ఇవ్వవచ్చు. chandrababu ఒప్పుకుంటే జగన్కు క్యాబినెట్ ర్యాంకు హోదాతో సమానమైన హోదాను ఇవ్వచ్చు. అసెంబ్లీలో మొదటి వరుసలో ప్రతిపక్ష నేత ఉండాల్సిన స్థానంలో సీటును కేటాయించవచ్చు కూడా. కానీ అందుకు chandrababu ఒప్పుకుంటారా లేదా అన్నదే ఇక్కడ చిక్కు ప్రశ్న. chandrababu మునుపటిలా కనిపించట్లేదు, మారిన మనిషిలాగా కనిపిస్తున్నారు. పగ ప్రతీకారాలు అంటూ రగిలిపోతున్నట్టు కనిపించట్లేదు. అందువల్ల జగన్కు అర్హత లేకపోయినా ప్రతిపక్ష నేత హోదాను ఇచ్చే ఛాన్సులు అయితే లేకపోలేదు. తనకు ప్రతిపక్ష నేత హోదాను ఇస్తున్నట్టు అసెంబ్లీ నుంచి సమాచారం అందితేనే ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారానికి అసెంబ్లీకి వెళ్తానని కూడా వైసీపీ నేతలకు జగన్ ఇప్పటికీ తేల్చి చెప్పినట్టు సమాచారం. ఇక వైసీపీ నేతలకు జగన్ గారు చెప్పుకున్న రెండో ఆప్షన్ ప్రతిపక్ష నేత హోదాను తనకు ఇవ్వకపోయినా ప్రధాన ప్రతిపక్ష పార్టీకి చెందిన నేతగా గుర్తించి కనీసం మొదటి వరుసలో జగన్కు సీటును ఇవ్వటం. అసెంబ్లీలో మొదటి వరుసలో సీటు అనేది అంత ఈజీగా రాదు. ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, మంత్రులు వారి చుట్టూ ఎవరెవరు ఉండాలన్నది నిర్ణయించుకున్న తర్వాతే మిగిలిన ఎమ్మెల్యేలకు వారి పేర్లలోని మొదటి అక్షర క్రమం ఆధారంగా సీట్లను కేటాయిస్తుంటారు. జగన్ గారు ఇప్పుడు ప్రతిపక్ష నేత కాదు, ఓ సాధారణ ఎమ్మెల్యే. ఆయన పేరు ఇంటి పేరుతో స్టార్ట్ అవుతుంది. సో why అనే అక్షరం జగన్ పేరులో మొదటగా ఉంటుంది కాబట్టి అసెంబ్లీలో చివరి సీట్లలోనే జగన్కు సీటు దక్కే అవకాశాలు ఉన్నాయి. అలా కాకుండా జగన్ అనే పేరునే కన్సిడర్ చేసినా మధ్యలో ఎక్కడో ఓ చోట జే అనే పేరుతో సీటు దక్కుతుంది, కానీ మొదటి వరుసలో మాత్రం జగన్కు సీటు దక్కే అవకాశాలే లేవు. ఇప్పుడు జగన్ కోరుతున్నది ఏమిటంటే అసెంబ్లీలో నలుగురిలో నారాయణ అన్నట్టుగా కాకుండా ప్రధాన ప్రతిపక్ష పార్టీ నేతగా తనను గుర్తించాలి. తద్వారా అసెంబ్లీలో మొదటి వరుసలో తనకు సీటును కనుక కేటాయించే పరిస్థితులు ఉన్నాయని తెలిస్తేనే ప్రతిపక్ష నేత హోదా దక్కకపోయినా కూడా, chandrababu ఇవ్వకపోయినా కూడా అసెంబ్లీకి వెళ్తానని వైసీపీ నేతలకు జగన్ ఇప్పటికే స్పష్టం చేశారు. అయితే అసెంబ్లీలో జగన్కు మొదటి వరుసలో సీటును ఇవ్వాలా లేదా అన్నది పూర్తిగా స్పీకర్ విచక్షణాధికారాన్ని బట్టి ఉంటుంది. స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఏం చేస్తారు? జగన్ విషయంలో ఏం ఆలోచించారు? ఈ విషయం గురించి chandrababuతో ఇప్పటికే ఏమైనా చర్చించారా లేదా? రూల్స్ ఏం చెబుతున్నాయి అన్నది ఆరా తీస్తున్నారా లేదా? అసలు జగన్ విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నారు అన్న దానికి మాత్రం త్వరలోనే క్లారిటీ రావచ్చు. అయితే ఈ విషయాల్లో తనకు అనుకూలంగా స్పీకర్ నుంచి నిర్ణయం రాకపోతే ఏం చేయాలన్న దానిపై ఇప్పటికే జగన్ ఓ అంచనా కూడా వచ్చారట. తెలంగాణలో ఎలాగో కేసీఆర్ అసెంబ్లీకి వెళ్ళడం లేదు. ఆయనకు ప్రతిపక్ష నేతగా హోదా దక్కినా కూడా ఆయన అసెంబ్లీకి వెళ్ళడం లేదు. ఆయన ఎంచుకున్న దారినే తాను కూడా ఎంచుకోవాలని జగన్ గారు నిర్ణయించుకున్నట్టు సమాచారం. అసెంబ్లీకి వెళ్ళకపోతే ప్రజల్లో తన పట్ల, తన పార్టీ పట్ల వ్యతిరేకత వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకే తను ఒక్కడు మాత్రమే అసెంబ్లీకి వెళ్లకుండా మిగిలిన పది మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లాలని ఇప్పటికే గెలిచిన వారికి ఆదేశాలు జారీ అయ్యాయని కూడా వైసీపీ నేతలు తేల్చి చెప్తున్నారు. ఆ పది మందిలో పెద్దిరెడ్డి గారు కూడా ఉన్నారు కాబట్టి అసెంబ్లీలో ఇకపై వైసీపీ నేతలకు అన్ని పెద్దిరెడ్డి గారే కాబోతున్నారు. సో ప్రధాన ప్రతిపక్ష నేత హోదా దక్కకపోయినా, అసెంబ్లీలో మొదటి వరుసలో సీటు దక్కకపోయినా అసెంబ్లీకి వెళ్ళకూడదు అన్నది జగన్ గారి నిర్ణయం. అయితే ఇది కరెక్టేనా అంటే మాత్రం కాదు అనే నా అభిప్రాయం. రాజకీయ నాయకులు అంతా ఇలాగే అనుకుంటే అసెంబ్లీకి విలువ ఏముంటుంది? ప్రభుత్వం తీసుకునే ఏ నిర్ణయం అయినా దానిపై ప్రతిపక్ష పార్టీకి చెందిన నేతగా జగన్ తన అభిప్రాయాన్ని చెప్పగలిగే హక్కు ఉంటుంది, స్వేచ్ఛ ఉంటుంది. అసెంబ్లీలో సమయం దక్కదేమో అన్న అనుమానాలు అక్కర్లేదు. ప్రతిపక్షం అంటూ ఎవరు లేరు కాబట్టి తగిన సమయం ఖచ్చితంగా వైసీపీకి దక్కుతుంది. వైసీపీకి దక్కే ఆ కాస్త సమయంలోనే ప్రజా సమస్యల గురించి మాట్లాడుతూ ఉంటేనే మున్ముందు అయినా తన పార్టీని జనాలు ఆదరిస్తారు. అలా కాకుండా నేను అసెంబ్లీకి వెళ్ళినట్టు ముందే కాడి పారేస్తే జనాల తీర్పును అపహాస్యం చేసినట్టు అవుతుంది. చూడాలి మరి జగన్ గారు ఏం చేస్తారు, అసెంబ్లీకి వెళ్తున్నారా లేదా అన్నది త్వరలోనే తేలబోతుంది. ఇదండి జగన్ అసెంబ్లీకి వెళ్తారా లేదా అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.